మదనపల్లెను కృష్ణదేవరాయల ప్రభుత్వం వెంటనే మదనపల్లి జిల్లాను ప్రభుత్వం వెంటనే. జై బలిజ, జై ఆర్పిఎఫ్, జై కృష్ణదేవరాయ. విచ్చేసినటువంటి పాత్రికేయ మిత్రులందరికీ కూడా నమస్కరించుకుంటూ, బలిజ కాపుల యొక్క చిరకాల స్వప్నం, మా యొక్క ఆశ, మా కులంలో పుట్టినటువంటి మణిమకుటం, దక్షిణ భారతదేశంలో హిందూ సామ్రాజ్య నిర్మాణకర్త, హిందూ ధర్మాన్ని రక్షించినటువంటి వీరుడు, వేలాది గుళ్ళ రూపకర్త, లక్షలాది చెరువులను తవ్వించి రైతులకు రైతు బాంధవైనటువంటి మా కుల మణిమకుటం శ్రీకృష్ణదేవరాయల యొక్క పేరు మీదుగా ఒక జిల్లాను ఏర్పాటు కావాలని చెప్పేసి ఈ దక్షిణ భారతదేశంలో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తమిళనాడు, కేరళ, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ఆయన యొక్క అభిమానులు, ఆయన యొక్క వంశీకులైనటువంటి బలిజ, కాపు, తెలగ, ఒంటర్ల యొక్క మనోగతం ఆయన పేరు మీదుగా ఒక జిల్లా అనేది ఉంటే ఒక జిల్లా ఆయన పేరు మీదుగా పెట్టడం చాలా చిన్న విషయం. కానీ.